అందరికీ నమస్కారం. విద్యార్థులకు వరుసగా నాలుగు రోజుల సెలవు, వేసవి సెలవుల తేదీలు మార్పు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, పలు విద్యా సంస్థలకు రేపటి నుంచి ఈ నెల పద్నాలుగు వరకు వరుసగా సెలవులు రానున్నాయి. పన్నెండున రెండో శనివారం, పదమూడున ఆదివారం, పద్నాలుగున సోమవారం అంబేద్కర్ జయంతి సందర్భంగా సెలవులు ఉండనున్నాయి. ఆ తర్వాత పద్దెనిమిదిన గుడ్ ఫ్రైడేకి హాలిడే ఉంది. ప్రస్తుతం ఒంటిపూట బడులు జరుగుతున్న నేపథ్యంలో రెండో శనివారం పలు స్కూళ్ళు సెలవు ఇవ్వడం లేదు. అలాంటి వాటికి పదమూడు, పద్నాలుగున రెండు రోజులు సెలవులు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వేసవి సెలవులపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వేసవి సెలవులపై రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ స్కూళ్లకు summer holidays ఇస్తున్నట్లు అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. జూన్ పదకొండో తేదీ వరకు summer holidays ఉంటాయని, జూన్ పన్నెండో తేదీ నుంచి స్కూళ్లు పునఃప్రారంభమవుతాయని తెలంగాణ విద్యాశాఖ తెలిపింది. ఇంటర్ కళాశాలలకు మార్చి ముప్పై ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు వేసవి సెలవులు ఇచ్చారు. కొత్త విద్యా సంవత్సరం జూన్ రెండో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. పాఠశాల వేసవి సెలవులు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు, పాఠశాల పునఃప్రారంభం తేదీ జూన్ పన్నెండో తేదీ, వేసవి సెలవులు ప నలభై ఆరు రోజులు. ఇక ఇంటర్ కాలేజీలకు ఏప్రిల్ ముప్పై ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు ఉండనుండగా జూన్ రెండు నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది.